నమస్తే, welcome to Pura Local News. ఈరోజు ట్రెండింగ్ టాపిక్స్ ఒకసారి చూసినట్టయితే మరి షర్మిల తన కుమారుడి పెళ్లి కోసం చాలా హడావుడి చేస్తుంది. అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మరి పెళ్లికి ఆహ్వానం తెలుపుతుంది. సాధారణంగా అయితే రాజకీయాల్లో ప్రత్యర్థులు కావచ్చు, కానీ కుటుంబ సమేతంగా కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, వీరందరూ కూడా ఒక ఫ్రెండ్స్గా ఉంటారు అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. మరి షర్మిల ఈరోజు చంద్రబాబు నాయుడిని కలిసి మరి వివాహానికి రావాలని చెప్పేసి ఆహ్వాన పత్రిక కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి అది మనం చర్చించుకుందాం. మనతో పాటు మరి ఆదిత్య ఉన్నాడు, ఆదిత్యతో కలిసి చర్చించుకుందాం. ఆదిత్య, మనం ఇప్పుడు ఇది ఏ విధంగా చూడవచ్చు? షర్మిల చంద్రబాబు రాజకీయంగా వారి వీరు ఒకప్పుడు ప్రత్యర్థులు, కానీ ఇప్పుడు మాత్రము పెళ్లిని వీరిని కలిపిందని చెప్పుకోవచ్చా?
ఎస్, చూసుకున్నట్టయితే మహేంద్ర, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆంధ్రాలో ట్రెండింగ్ టాపిక్స్ కానీ లేదా ట్రెండింగ్ అంశాలు ఏదైనా ఉన్నాయి అని అంటే ఒకటి చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఇప్పటికీ వైసీపీ వర్సెస్ టీడీపీ అనేది కొనసాగుతూనే ఉంది.
రైట్.
ఆ పోరు అనేది గట్టిగా జరుగుతూనే ఉంది. కానీ ఇప్పుడు షర్మిల మొన్నటి వరకు తెలంగాణలో పార్టీ పెట్టి ఇక్కడ ఖచ్చితంగా ఆవిడ కంటిన్యూ అవుతారు అనుకున్న నేపథ్యంలో ఒక ఊహించని ఒక షాక్ ఇచ్చిందనే చెప్పొచ్చు. మొత్తానికి కాంగ్రెస్ గూటికి చేరడం, అది కూడా ఆవిడ తిరిగి మళ్ళీ తన సొంత రాష్ట్రానికి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఒకవైపు ఇది జరుగుతూనే ఉండగా మరోవైపు తెర మీదకి ఆవిడ కుమారుడి యొక్క పెళ్లి టాపిక్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఆమె అక్కడ ఉన్నటువంటి ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో అటు వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే టీడీపీ కానీ మిగతా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను అయితే కలుస్తున్నారు. కానీ ఆవిడ ఏ అంశం మీద కలుస్తున్నారు అనేది మాత్రం జనాల్లో ఒక కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తూనే ఉంది క్లియర్ కట్గా. ఒకటి, తన కుమారుడి వివాహానికి పిలుస్తున్నారా, లేకపోతే రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహాలు కానీ లేకపోతే ఆవిడ తీసుకోబోతున్నటువంటి స్టెప్ గురించి మాట్లాడబోతున్నారు అనేది మాత్రం చాలా అంటే జనాలు ఒక కన్ఫ్యూజ్ స్టేటస్లో ఉన్నారనేది మనకి అక్కడ క్లియర్ కట్గా తెలుస్తుంది. సో మరి ఈ రోజు మొత్తానికైతే ఆవిడ చంద్రబాబు నాయుడిని అయితే కలిసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి. అండ్ ఇంకో అంశం చూసుకున్నట్టయితే ఇప్పుడు కమింగ్ ఎలక్షన్స్ ఏవైతే 2024 ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్స్లో టీడీపీ అండ్ కాంగ్రెస్ కూడా పొత్తుగా ఈసారి వెళ్ళబోతుంది అనే టాక్ కూడా గట్టిగానే వినిపిస్తుంది.
అంటే సాధారణంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటికే టీడీపీ ఇటు revanth reddy చంద్రబాబు శిష్యుడు కావచ్చు, వీళ్ళ మధ్య పొత్తు ఉంటుంది.
ఎందుకంటే ఎగ్జాక్ట్లీ
ఈ ఎఫెక్ట్ షర్మిల పైన కూడా కావచ్చు, లేదంటే ఏపీ ఎలక్షన్ల పైన కూడా ప్రభావం ఉంటుందంటారు.
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే revanth reddy ఇక్కడ సీఎం అయిన తర్వాత చూసుకున్నట్టయితే ఇదే గాంధీ భవన్కి కాంగ్రెస్ జెండాలతోని కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా అయితే వెళ్ళారో టీడీపీ నాయకులు కూడా టీడీపీ జెండాలు తీసుకొని వెళ్ళారు. వాస్తవానికి ఇక్కడ మనకు జరిగింది ఏంటి, BRS versus BJP versus Congress జరిగింది. అసలు టీడీపీ అనే అంశం మనకి ఇక్కడెక్కడా కనిపించలేదు, కానీ చేయలేదు.
అందులో భాగంగానే వాళ్ళు పోటీ కూడా చేయలేదు ఎలక్షన్లో.
కానీ అనూహ్యంగా ఎప్పుడైతే కాంగ్రెస్ అనేది విజయం సాధించిందో గాంధీ భవన్లో జరుపుకున్నటువంటి సంబరాల్లో టీడీపీ జెండా కనిపించింది. అంటే ఇక్కడ చాలా మంది అప్పుడే అర్థం చేసుకున్నారు, ఓకే ఈ ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా రాబోయే 2024 ఎలక్షన్లో ఏపీలో కూడా ఉండబోతుంది అని. సో మీరు అన్నట్టు ఆ ఇంపాక్ట్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది.
అంటే పెళ్ళి సాగు చెప్పి రాజకీయాల్లో కూడా ఒక మార్కు తన కోసం ఒక మార్కును చూపేందుకు ఒక అవకాశం అంటారు.
మేబీ అయ్యుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా సోషల్ మీడియా వేదికగా రాజకీయ విశ్లేషకులు కానీ, లేకపోతే కొంతమంది కామన్ పీపుల్ కానీ చాలామంది ఇండైరెక్ట్‌గా మాట్లాడుతుంది ఏంటి అనంటే, షర్మిల గారు తన రాజకీయ జీవితాన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్లాలనే నెపంతో డైరెక్ట్‌గా వాళ్ళని కలిస్తే, అంటే బిహైండ్ ఎలక్షన్స్ అనేవి చాలా జరుగుతూ ఉంటాయండి.
అవును,
ఇప్పుడు ఒక పార్టీని ఇంకో పార్టీ సంప్రదించడం కానీ, లేకపోతే ఒక నాయకుడిని ఇంకో నాయకుడు సంప్రదించడం కానీ, ఈ జంపులు అవి ఇవి అంటే కొంతమంది అసంతృప్తి నేతలు కూడా ఉంటారు. సో ఎవరు ఎప్పుడు ఎలా జంప్ అవుతారో కూడా తెలియదు. వాళ్ళు ఆశించినంత గుర్తింపు రాలేదంటే ఇమీడియట్‌గా వాళ్ళు జంప్ అయిపోతారు.
పార్టీ మార్చారు.
అండ్ పక్క పార్టీలు కూడా వీళ్ళందరికీ రెడ్ కార్పెట్ వేసి రెడీగా ఉంటారు, ఎప్పుడు వస్తారా రండ్రా బాబు అన్నట్టు. సో ఇప్పుడు షర్మిల కూడా వాళ్ళ అబ్బాయి పెళ్ళి అనేది ఒక అడ్వాంటేజ్గా ఉందేమో. అంటే డైరెక్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళి షర్మిల భేటీ అయ్యారనంటే ఇదే సోషల్ మీడియా వేదికగా కానీ లేకపోతే ఇదే రాజకీయ నాయకులు కానీ డెఫినెట్గా మాట్లాడతారు, వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అంటే ఇంకా కనిపిస్తూనే ఉంటుంది అనమాట. సో మేబీ ఇది ఒక అడ్వాంటేజ్ అయ్యి ఉండొచ్చు.
అంటే ఏపీలో రాజశేఖర రెడ్డి కూతురుగా తను పోరాటం చేసింది, అన్న గెలుపు కోసం తను కృషి చేసింది.
ఎస్,
కానీ తాజాగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కూడా సమయం తీసుకుని వెళ్ళింది, కలిసింది, వచ్చింది. ఈలోపు ఏపీకి ఒక చీఫ్గా వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడానికి ఇదంతా కూడా ఒక వ్యూహంగా చెప్పుకోవచ్చు.
అంతే కదా, డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళ నాన్న పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీని సరే వాళ్ళ నాన్నగారు చనిపోవడం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిణామాలు ఏం జరిగినాయి అనేది అందరికీ తెలిసిందే, అది మనం అందరం చూసాం కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావటం, సపరేట్గా పార్టీ పెట్టడం, ఆయన పార్టీ ఆ సంవత్సరం కాకపోయినా ఆ తర్వాత సంవత్సరం అధికారంలోకి రావడం అనేది జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు మాత్రం పార్టీని నిలబెట్టింది, పార్టీ కోసం కష్టపడింది షర్మిల అని చెప్పేసి చాలామంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చెప్పారు, అధికారంలో ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. మరి అలాంటి టైంలో తనకి అనుకున్నంత గుర్తింపు అక్కడ రాలేదు కాబట్టే తను అక్కడ నుంచి తెలంగాణకు రావటం, ఇక్కడంటూ ఒక పార్టీని పెట్టడం. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణలో ఆవిడ ఏం పార్టీ పేరు పెట్టారు?
YSRTP Telangana party same
అంటే Telangana అని చెప్పేసి పెట్టుకున్నారనమాట. సో మొత్తానికి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కూడా అనుకున్నంత ఫలితం రాలేదా, మరి బిహైండ్ ఏం జరిగిందో మనకు తెలియదు. సో మొత్తానికి తిరిగి మళ్ళీ తన సొంత గూటికైతే తను వెళ్ళిపోయింది. సో మేబీ అంటే ఇప్పుడు ఇది ఎలా ఉంది అని అంటే చంద్రబాబు నాయుడిని ఎదుర్కోలేకే వాళ్ళన్న మళ్ళీ షర్మిలని తిరిగి ఆంధ్ర రప్పించుకున్నారు అనే ఒక కాన్సెప్ట్ జరుగుతూ ఉంటే, లేదు లేదు కంపల్సరీ ఈసారి అధికారం అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు నాకు అనుకున్నంత గుర్తింపు రాలేదు, నేను అనుకున్నంత అక్కడ సాధించలేకపోయాను కాబట్టి ఈసారి ఓన్గా. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ నాన్న సీఎంగా చేసినటువంటి రెండు సార్లు, సో మేబీ ఆ సింపతి ఈసారి వర్కౌట్ అవుద్దేమో, మేబీ అందుకే వెళ్ళిందేమో అని చాలామంది రాజకీయ విశ్లేషకులు దాని గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
sympathy. ఓకే, మనం చూస్తున్నాము అంటే ఏపీలో ఈ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పటికే షర్మిల తన కుమారుడి పెళ్లి పేరుతో ఇటు రాజకీయ నాయకులందరూ కూడా కలుపుకొని పోతుంది. అంతేకాకుండా ఏపీలో రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయాలన్నా, లేదంటే ఒకవైపు టీడీపీని కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీని కావచ్చు ఎదుర్కొనేందుకు ధీటుగా కాంగ్రెస్ పార్టీని శాసించేందుకు కసరత్తు చేస్తుందని చెప్పేసి ఒక భిన్న స్వరాలు అయితే వినిపిస్తున్నాయి. నిజానికి షర్మిల ప్రస్థానము తెలంగాణకే ఉంటుందని చెప్పారు. కానీ ఏపీ చీఫ్గా వెళ్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి తిరిగి ఒక పునరుజ్జీవం పోసినట్లు అవుతుంది. Out studio.
Thank you.
Thank you Aditya.